రండి రండి, ఇవాళ అద్దిరిపోయే రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే అమ్మ చేతి చేపల పులుసు. చూసేద్దామా మరి? ఇక్కడ ముందుగా చూపించాను కదా, అది వచ్చేసి కరివేపాకు, జీలకర్ర, మెంతులు, మిరియాలు డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదేంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, కారం పొడి, పసుపు, ఉప్పు కలిపి పెట్టుకున్న పేస్ట్ అనమాట. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, మర్చిపోయాను, ఇక్కడ మమ్మీ చెప్తుంది ఏంటంటే నిమ్మకాయ ఒక 2 లెమన్ ఆఫ్ సైజెస్ చింతపండు తీసుకొని ఇక్కడ నానబెట్టుకొని దాని గుజ్జు తీసి పెట్టుకోవాలంటండోయ్. నేను కాదు, మమ్మీ చెప్తుంది ఇక్కడ, ఓకేనా? అది అలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మనం ప్యాన్లో ఆయిల్ వేసాం కదా, ఫిషెస్ నీట్గా కడిగి పెట్టేసుకోవాలి. ఒక 3-4 టైమ్స్ కడిగేస్తే ఇలా నీట్గా వచ్చేస్తాయి. దాని తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇక్కడ మనం ఏదైతే పేస్ట్ కలిపి పెట్టుకున్నామో అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం పొడి, ధనియా పొడి, ఉప్పు, పసుపు వేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని ఆయిల్లో వేసి ఇలా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు చూపిస్తున్నాను కదా ఇక్కడ. ఇలా కలిపేసుకొని మంచిగా పచ్చివాసన పోయే వరకు ఆ మసాలా అన్నది బాగా బాయిల్ అవ్వనివ్వాలన్నమాట. చూడండి, ఇలా బాయిల్ అయింది. ఒక్క బాయిల్ వచ్చిన తర్వాత ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకొని మళ్ళీ కాసేపు మూత పెట్టి మరిగించుకోవాలన్నమాట. అలా బాగా పొంగు పట్టేసింది. మరిగిన తర్వాత ఫిషెస్ ఏవైతే మనం కడిగి పెట్టుకున్నామో అవి వేసేసుకోండి. ఇక్కడ మమ్మీ చెప్తుందన్నమాట, అది ఉంది కదా ఫిష్ హెడ్, భలే టేస్ట్ ఉంటుందంట, కానీ నేను తిననులేండి. మీరు ఎవరైనా తిన్నారా? తింటే కమెంట్ చేయండి. ఇలా ఫిషెస్ వేసుకున్న తర్వాత మంట తగ్గించుకొని కాస్త మూత పెట్టడం మాత్రం అస్సలు చేయకండి. మూత పెడితే స్మెల్ వస్తుందంట, నాకు తెలీదు. అలా ఫిషెస్ వేసి ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, జీలకర్ర, మెంతులు, మిరియాలు వీటన్నిటిని చక్కగా రోట్లో ఇలా దంచుకోవాలన్నమాట. రోళ్ళు అవైలబుల్ లేని వాళ్ళు మిక్సీ కూడా వేసుకోవచ్చులేండోయ్. ఈలోపు ఇక్కడ మనకు ఫిష్ అయితే బాయిల్ అయిపోయింది చూడండి, చక్కగా అలా బాయిల్ అయింది. ఇలా మన పౌడర్ కూడా ఇలా చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు కాస్త మంట తగ్గించుకొని మన చింతపండు రసం అనేది ఇందులో పోసేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా ఏమైనా చింతపిచ్చులు ఉంటే తీసేసుకుంటూ అవి పడకుండా ఓన్లీ జ్యూస్ మాత్రం ఇలా వేసేసుకోవాలన్నమాట. చూసారా, ఫిష్ పులుసుకి చింతపండు అన్నది సో మెయిన్ ఇంగ్రీడియంట్ అంట, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కొంచెం స్లో మోషన్లో తీశాను. మనకి ఆ చింతపండు రసం వేసి అది కాస్త మరిగిన తర్వాత మనం ఏ పౌడర్ అయితే రోట్లో దంచి పెట్టుకున్న పౌడర్ ఉంటుంది కదా, అది వేసేస్తున్నానండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఫిష్ ఫ్రై ఇలా చేసుకొని చూడండి, టేస్ట్ అయితే అద్దిరిపోతుంది.
మీరు కూడా ఇలా ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేసింటే టేస్ట్ ఎలా వచ్చింది అన్నది మాత్రం తప్పకుండా కమెంట్ చేయండి. అమ్మ స్టైల్లో చేపల పులుసు అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇక్కడ చూసారా, ఆ పౌడర్ అంతా వేయలేదు అనుకుంటా మమ్మీ, కొంచెమే. ఇంకా పౌడర్ వేసేసి ఆఫ్ చేసేసింది అనమాట. ఇంతేనండి, చాలా సింపుల్గా. కావాలనుకుంటే పైన కొత్తిమీర గార్నిష్కి వేసుకోవచ్చు. ఫిష్ పులుసు రెడీ. చూడండి, చాలా ఈ simple and tasty fish curry ready. Fish చేయాలంటే చాలా కష్టం అనుకుంటారు కానీ చాలా సింపుల్ అండి. ఫిష్ కడగడమే పెద్ద కష్టం అనమాట. ఇక్కడ నేనైతే ఫుల్గా ప్లేట్లు వేసుకొని లాగించేస్తున్నాను. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది తప్పకుండా చెప్పండి. మరి ఇంకొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు.